భౌగోళిక సూచిక ఆర్ లేదా భౌగోళిక సూచి అంటారు. మనకి కొన్ని రకాల ఆస్తులు మన మేధస్సును ఉపయోగించి తయారు చేసుకుంటాం, దాన్నే మేధో సంపత్తి అంటాం. ఉదాహరణకి ఒక పుస్తకం రాసామనుకోండి, అది మన మేధో సంపత్తి. ఒక పాట రాసాం, అది మన మేధో సంపత్తి. ఒక మ్యూజిక్ కంపోజ్ చేసాం, అది మేధో సంపత్తి. మీకు గుర్తుండే ఉంటుంది, లాస్ట్ ఇయర్ గత సంవత్సరం ఇళయరాజా ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకి నోటీస్ ఇచ్చారు, నా మేధో సంపత్తి నా పాటలు నువ్వు వాడుకుంటున్నావు అని చెప్పి. ఓకే, ఎంతవరకు అది కరెక్ట్ అని పక్కన పెడితే ఇవన్నీ మేధో సంపత్తి కింద వస్తాయి. కాపీరైట్, ఒక పుస్తకం రాసినా ఒక మ్యూజిక్ పాడినా అవన్నీ కాపీ రైట్స్ ఉంటాయి. అది నీ ఒరిజినల్ అయితే, నువ్వు సొంతంగా దాన్ని రచించుంటే అది నీ ఒరిజినల్ నువ్వు ప్రూవ్ చేస్తే నువ్వు దాన్ని కాపీరైట్ ద్వారా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలానే జాగ్రఫికల్ ఇండికేషన్, ఇది కూడా మేధో సంపత్తి హక్కుల్లో ఒక భాగంగా ఉంటుందన్నమాట. భౌగోళిక సూచీలు, ఉదాహరణకి మీకు కడక్నాథ్ చికెన్, కడక్నాథ్లో ఒక కోడికి దాని నల్లగా ఉంటుంది ఆ కోడి, ఆ కోడికి ప్రోటీన్ ఎక్కువ అన్నమాట. అదేవిధంగా నిన్న Marayoor jaggery, Darjeeling tea, Mysore silk, Madurai మల్లి, కంచి పట్టు, అదేవిధంగా నిర్మల్ పెయింటింగ్స్, నిర్మల్లో ఉన్న పెయింటింగ్స్, అదేవిధంగా కొండపల్లి బొమ్మలు, వీటన్నిటికీ కూడా ఈ భౌగోళిక సూచీలు ఉంటాయి, జాగ్రఫికల్ ఇండికేషన్స్. ఈ మధ్య కొత్తగా వచ్చింది రెండు, ఒకటి మరయూర్ ఒక బెల్లం, మరయూర్ జాగరి అంటే కేరళలో మరయూర్ ప్రాంతంలో తయారయ్యే బెల్లం, దానికి రుచి ఎక్కువ ఉంటుంది, ఉప్పు తక్కువ ఉంటుంది, ఐరన్ ఎక్కువ ఉంటుంది, సోడియం తక్కువ ఉంటుంది అనమాట. ఐరన్ ఎక్కువ ఉంటుంది, సోడియం తక్కువ ఉంటుంది, దాన్నే జాగ్రఫికల్ ఇండికేషన్ అంటారు. దానివల్ల ఏంటంటే ఏ ప్రాంతంలో ఆ వస్తువు తయారైందో, ఏ ప్రాంతంలో నుంచి అది వచ్చిందో దాన్ని సూచించేది. ఉదాహరణకి హైదరాబాద్లో హలీం అని చెప్పి మద్రాసులో హలీం తయారు చేసి అమ్మకూడదు అనమాట, ఇది హైదరాబాద్ నుంచి వచ్చిందని. అదేవిధంగా డార్జిలింగ్ టీ అని చెప్పి మీరు నీలగిరిస్లో టీ అమ్మకూడదు. సో ఇదన్నమాట. ఇవన్నీ కూడా జాగ్రఫికల్ ఇండికేషన్స్ వస్తాయి, కాపీ రైట్స్, జాగ్రఫికల్ ఇండికేషన్స్. తర్వాత పేటెంట్ హక్కులు అంటాం. పేటెంట్స్ అంటే ఉదాహరణకి నువ్వు కొత్త వస్తువు కనిపెట్టావు, కొత్త మందు కనిపెట్టావు. ముఖ్యంగా ఈ పేటెంట్ హక్కులు అనేవి ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్, మందులు తయారు చేసే కంపెనీస్ ఎక్కువ గొడవ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పేటెంట్ వల్ల రాయల్టీస్ వస్తాయి, కాపీరైట్స్ కానీ పేటెంట్ కానీ వీటన్నిటి వల్ల రాయల్టీ వస్తుంది అనమాట. మనం కొనుక్కునే వస్తువులో కొంత భాగం దాన్ని ఎవరైతే చేశారో వాళ్ళకి వెళ్తుంది కొంత డబ్బులు. దాంతో చాలామంది మా పేటెంట్ హక్కులు, మా కాపీరైట్ హక్కులు అంటారు. సో పేటెంట్లు, కాపీరైట్లు, జాగ్రఫికల్ ఇండికేషన్స్, తర్వాత ఇండస్ట్రియల్ డిజైన్స్, ట్రేడ్ మార్కులు అంటాం. ట్రేడ్ మార్క్స్ అంటే ఉదాహరణకి కోకా కోలా ఉంది, దానికి ఒక సింబల్ ఉంది. ఈటీవీ ఉంది, ఈటీవీకి ఒక సింబల్ ఉంది. వీటన్నిటిని వాటి ట్రేడ్ మార్క్స్, అవి మనం కాపీ కొట్టకూడదు, అవన్నీ మనం కాపీ కొట్టకూడదు. వీటన్నిటిని మేధో సంపత్తి హక్కులు అంటాం. దీనికి సంబంధించి WTO ఒక ఒప్పందం చేసింది. WTO world trade organisation, ప్రపంచ వాణిజ్య సంస్థ ఒక ఒప్పందం చేసింది. దాని పేరు TRIPS, TRIPS, trade related intellectual property rights. India కూడా దానిలో భాగస్వామి, మన భారతదేశం కూడా దానిలో భాగస్వామి ఉంది. దీన్ని జాగ్రఫికల్ ఇండికేషన్స్లో మేధో సంపత్తి హక్కులు అనే అంశం అనమాట. ఇక్కడ రీసెంట్గా వచ్చినాయి కడక్నాథ్ చికెన్, తర్వాత మరయూర్ జాగరి, మరయూర్ బెల్లం, ఈ రెండు చాలా ఫేమస్, ఇప్పుడు వార్తల్లో ఉన్నాయి. Okay, next.